కుప్పానికి నీళ్లు తెచ్చింది జగన్మోహన్ రెడ్డి అంటున్న వైసీపీ నాయకులు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
డ్రామాలాడి కుప్పానికి ఆ రోజు చూసాం కదా, రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడు ఎండింగ్లో ఏదో షో షోయింగ్లో నీళ్ళ తొట్టులా సెట్ చేసి కాల పారేటట్టుగా ట్యాంకర్లు తెచ్చి సెట్ చేసి అప్పటికప్పుడు ఒక సినీ సెట్టింగ్ టైప్లో పెట్టేసాడు. కుప్పానికి నీళ్ళు ఎలా తెచ్చాడు, ఏ విధంగా తెచ్చాడు? నిన్న మొన్న జరిగిన కార్యక్రమంలో Chandrababu naidu గారు అక్కడి నుంచి మనకి కుప్పానికి నీళ్లు తేవటం జరిగింది. అదే దరిదాపు మూడు నాలుగు నియోజకవర్గాలకి లబ్ధి చేకూరిద్ది. దరిదాపు పదమూడు పద్నాలుగు వేల ఎకరాలకి నీళ్లు అందుతున్నాయి. ఇది నిజమా? ఆ రోజు అతను ఓపెన్ చేసింది నిజమా? డ్రామాలాడి సెట్టింగ్లు చేసి అవన్నీ సెట్ చేసి నేను డబ్బులు నేను నీళ్లు వదిలానని అది డ్రామా తప్ప ఎక్కడా కూడా నీ నిజాయితీగా పనిచేసిన వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక డ్రామా యాక్టరు. అతను డబ్బు సంపాదన కోసమే రాజకీయాల్లోకి వచ్చాడు. తన వర్గాన్ని లబ్ధి చేకూర్చడానికే వచ్చాడు తప్ప ఆ వర్గం కూడా అధికారులను అడ్డం పెట్టుకొని ఆ వర్గం ఇరుక్కోవాలా. ఈ రోజున అధికారులు ఇరుక్కుపోయారు, అధికారులు బలి అయిపోతున్నారు. నీ తండ్రి అధికారం ఉన్న రోజు నువ్వు ఆ రోజు కొంతమంది అధికారులు ఇరికిచ్చావు. మళ్ళీ నువ్వు రెండు వేల పద్నాలుగు కాడి నుంచి రెండు వేల పంతొమ్మిది అధికారం ఉండగా అధికారులు ఇరికిచ్చావు. మళ్ళీ వారు ఐఏఎస్లు ఇరవై నాలుగు వరకు. మరి ఎంత దారుణమైన పరిస్థితి తీసుకొచ్చావంటే ఏంటి అసలు ఈ విధానం ఏంటి అసలు? అన్ని డ్రామాలే, అన్ని స్కాములు, దోపిడీ, దోచుకొని దారుణమైన పరిస్థితిని రాష్ట్రానికి తెచ్చావు. ఈ రోజున మంచినీళ్ళు అందిస్తుంటే మంచినీళ్ళు నేను తెచ్చానని చెప్తావు. ఏంది ఆ మాటలు? అసలు నిన్ను నమ్మే మాటలేనా? నీ నీ వర్గమే నిన్ను చూసి పారిపోతున్నారు కొంతమంది. మేము పోటీ చేయలేమయ్యా, మాకు వద్దయ్యా ఈ సీట్, ఈ సీట్ వద్దని చెప్పేసి. మరి ఎన్ని డ్రామా డ్రామాలు, డ్రామా కంపెనీ డ్రామాలతోనే మొదలుపెట్టిన ఒక వైసీపీ పార్టీ ఆ డ్రామాలతోనే కుప్పకూలిపోద్ది. వాస్తవాలు ప్రజలు గమనిస్తున్నారు ప్రతిదీ, ప్రతి క్షణం ఎలా ఉంటుందా. సరే, ఈ ఇరవై నాలుగు కాడి నుంచి ఎలా పరిపాలన, పద్నాలుగు నెలలు అవుతుంది పరిపాలన విధానాలు ఎక్కడికక్కడ అన్ని సమకూర్చుతున్నారు కదా. రోడ్లు కానీ, మరి అభివృద్ధి కానీ, మున్సిపాలిటీలు కానీ, మరి ప్రాజెక్టులు కానీ, మరి అన్నీ ఎక్కడికక్కడ. మరి ప్రకృతి విలయం ఒక్కసారిగా ప్లౌడ్ బాగా వర్షం కురుస్తుంది, ఆ వర్షం మీద కూడా అమరావతి మునిగిపోతుంది అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఎక్కడ అమరావతి మునిగింది చూడండి, మీ కళ్ళు పెట్టుకొని చూడండి, లేదంటే మీరు వెళ్ళి దగ్గర ఉండి చూడండి. మీ మీ ప్యాలెస్ మీ కొంప ఆరే తగలని చచ్చింది అక్కడ.
ఆడే ఉంటున్నారు కదా, ఆడ చూడండి, ఆడ చూసి ఏదో జనాలకి నలుగురు నీ వైపు నింపుకొని ఇదిగో అమరావతి మునిగిపోతుంది, ఐకాన్ టవర్ మునిగిపోతుంది, ఇదిగో సింగపూర్ చేస్తా అన్నాడు chandrababu naidu, సింగ అంతా డ్రామా అని చెప్పేసి చంద్ర పనిచేసే వ్యక్తిని కూడా నువ్వు ఆ విధంగా చేస్తున్నావంటే నీకు అభివృద్ధి తెలియ
మీరేం పని చేస్తున్నారని చెబుతున్నారు, అసలు ఏం పని చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నాడు, వెన్నుపోటు పొడుస్తున్నాడు chandrababu naidu, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు డైరెక్ట్ గా. మరి
రా, నీ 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 పులివెందుల నియోజకవర్గంలో డబ్బులు ఇప్పిస్తాడు. నీ పులివెందుల నియోజకవర్గం డెవలప్మెంట్ చేసుకుంటే నీ ప్రజలు అడుగుతున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పు. నువ్వు సమాధానం చెప్పలేకపోతున్నావు. నీ నియోజకవర్గం ఏం బాగు పెడతావు చెప్పు. నీ పులివెందుల నియోజకవర్గంలో నువ్వేం చేస్తున్నావు? రా, నువ్వు నీ ఎమ్మెల్యేలు రమ్మను, నీ నువ్వు నీ పది మంది పదకొండు మంది కలిసి వచ్చి నీ దగ్గరకు నా వచ్చి నా నిధులు నాకు కావాలని చెప్పాడు అడుగు, అభివృద్ధి చేసుకో. అది కరెక్ట్. కానీ ఎప్పుడు కూడా ఈ అబద్ధాల మాటలు, అబద్ధాల మీద పుట్టిన పార్టీ నువ్వు జగన్మోహన్ రెడ్డి. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వెన్ని డ్రామాలు ఆడినా తెలుగు ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితి లేరు. నిన్ను నువ్వు మోసం చేశావు. ఐదేళ్ళు ఇస్తేనే ఇంత నరకం చూపించావు, ఇంకొక ఐదేళ్ళు ఇస్తే అసలు సర్వనాశనం చేస్తావు ఈ రాష్ట్రాన్ని. రాష్ట్రంలో ఉన్న ప్రజలను కూడా నిద్ర లేకుండా చేశావు. ఏదో అబద్ధాల పొట్ల మీద ఆ వాలంటీర్లు తెచ్చా, ఆ వాలంటీర్ వ్యవస్థ ఏమైంది ఇప్పుడు? చక్కగా పనిచేస్తుందా? ఫస్ట్ తారీఖే వస్తుంది ఫంక్షన్స్. నిన్న ఫస్ట్ తారీఖు కదా, నిన్ననే ఇచ్చేసారు. మళ్ళీ ఇంకా అడపా దడపా ఉంటే ఈ రోజుతో క్లోజ్ అయిపోద్ది. నువ్వు చేసిన డ్రామాలు, కరెంటు బిల్లులు ఉన్నాయని చెప్పేసి పెన్షన్లు తీసేసావు, నువ్వు తీసావు. ఇవాళ అరవై మూడు వేలు అరవై నాలుగు వేలు అరవై నాలుగు వేల మందికి నీకు పెన్షన్స్ వస్తున్నాయి. మరి నువ్వు ఆ రోజు మూడు వేలు ఇస్తానని టర్మల్ టర్మల్గా చేసావు, రెండున్నర రెండున్నర అని చేసావా? పూర్తి చేయాలా? మూడు వేలు కూడా పూర్తి చేయాలా? మభ్య పెట్టి మభ్య పెట్టి నువ్వు కాలం గడిపేసి నీ ఐదేళ్ల పబ్బం గడుపుకున్నావు, గవర్నమెంట్ నడుపుకున్నావు అంతే. అదేమనంటే లాసులో వచ్చాము, లాసులో అంటే విడిపోయి మన ఆస్తులు అక్కడ ఉన్నాయి తెలంగాణలో. నీకు దమ్ముండే ఐదేళ్ళు నువ్వు ఏ రోజున కేసీఆర్ని ప్రశ్నించావా? తెలంగాణ ప్రభుత్వం మీద ప్ర పోరాటం చేశావా? నువ్వు లాలూచి పడ్డావు. తెలంగాణ ప్రభుత్వం దగ్గర కేసీఆర్ దగ్గర మోకరిల్లి నువ్వు ఆలింగనాలు చేసుకొని నువ్వు చేసినోడు కదా. మరి ఆస్తులు తెచ్చుకోవడం చేత కాలేదు. ఇవాళ వాటర్ సమస్యను సృష్టించాలని మళ్ళీ తెలంగాణ వాళ్ళు ప్రయత్నం చేస్తాం. వాళ్ళు కూడా స్కాముల్లో ఇరుక్కున్నారు. అది పెద్ద లిక్కర్ స్కాములు ఇరుక్కున్నారు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా అతను సొంత ఇంజనీర్ ప్లాన్ చేసి మరి కాళేశ్వరం ప్రాజెక్టు పగిలిపోతుందని చెప్పేసి మరి వాళ్ళ సిబిఐ ఎంక్వైరీ కూడా జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వము గత ప్రభుత్వంలో. మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ అభివృద్ధి చెందాలి కదా, అభివృద్ధికి అడ్డంకు అడ్డంకులు మోకాళ్ళు అడ్లేస్తే ఎట్టాగా? నువ్వు మోకాళ్ళు అడ్డేయక నీకు ప్రజలు అనేది నిన్ను విశ్వసించరు, నువ్వు ఇబ్బంది పడతావు.
విశ్వసత విశ్వసనీయతగా మారిపోయేది జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు కదండి. మరి
నీ తండ్రి పేరు చెప్పుకొని నీ తండ్రి గురించి చెప్పు. ఏదో నీ తండ్రి ఏదో అంబులెన్స్లు వన్ వన్ జీరో ఎయిట్లు తెచ్చాడు కాబట్టి ఆయన ఏదో ప్రజలకు ఆరోగ్యశ్రీ తెచ్చాడు అని చెప్పేసి ప్రజలు మెచ్చారు. ఆ రోజు రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిదిలో గెలవటం కూడా జరిగింది. మరి రెండు సార్లు అధికారం చేకూర్చారు. మరి ఆయనేమో మరి పావురాల గుట్టలో హఠాత్తు మరణం జరిగింది.
హెలికాప్టర్ ప్రమాదం జరిగింది, ఇవాళ పదహారేళ్ళు అయిపోయింది కూడా. ఈ రోజునే మరి ఆయన చనిపోయిన రోజు. మరి నీకు అన్నీ తెలుసు.
విశ్వసనీయతకు మారుపేరు, మాట ఇస్తే మాడం తప్ప మడం తిప్పనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదండి. మరి
జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత కాదు, వికృత శాస్త్రాలు చేయటంలో నెంబర్ వన్, ప్రజల సొమ్ము దోసుకోవటంలో నెంబర్ వన్, ప్రాజెక్టులు కట్టకపోకుండా ఉండటం కూడా నెంబర్ వన్, అభివృద్ధి చెంద అభివృద్ధి చెందటం అతనికి ఇష్టం ఉండదు, అది నెంబర్ వన్, రోడ్లు ఎక్కడ వేయడు అది నెంబర్ వన్, గవర్నమెంట్ ఆఫీసర్ని బెదిరిస్తాడు అది నెంబర్ వన్, గవర్నమెంట్లో పనిచేసే వ్యక్తుల్ని బెదిరిస్తాడు, గవర్నమెంట్లో ఆఫీసర్లు కూడా ఇరికిస్తాడు. ఇతను ప్రభు ఇతను ప్రభుత్వం ఉంటే గవర్నమెంట్ ఆఫీసర్ల చేత బెదిరించి వాళ్ళ చేత సంతకాలు పెట్టించి మరి నిక్కర్ స్కామ్లో లక్ష వేల కోట్ల రూపాయలు మరి వరుసగా వరుస అరెస్టులు జరుగుతున్నాయి. కనీసం వారికి బెయిల్ కూడా ఇవ్వట్లేదు కదా జడ్జీలు కూడా. వరుస అరెస్టులు జరుగుతున్నాయి, అందరిలో లోనేస్తున్నారు. నేను ఇంకొక ఆయన ఎవరు ఉన్నారు, నీ నీ తొత్తులా పనిచేసిన వ్యక్తులు మొత్తం వాళ్ళందరూ అరెస్ట్. వాళ్ళు బలి అవటం ఏంటి? నువ్వు కదా చేయించింది, మంత్రులు మీరు, ముఖ్యమంత్రి నువ్వు, ఉప ముఖ్యమంత్రి మీరు, మరి నారాయణ స్వామిని ఇరికిచ్చారు. అయ్యో పాపం నాకు ఏ పాపం పుణ్యం తెలియదని ఆయన కూడా చెప్పడం జరుగుతుంది.
పై వాళ్ళకి తెలుసు అంటున్నాడు కదా ఆయన.
పైవాళ్ళు అంటే నువ్వేగా పైవాడివి, ముఖ్యమంత్రి అంటే వాడేగా పైవాడు. ఈ పైవాడు అంటే దేవుడు వచ్చి చెప్పాలా సాక్ష్యం కోర్టులోకి వచ్చి? ఇదన్నీ పక్కా పక్కా బూటకం, పక్కా నాటకం. ఇతను దోచుకోవటం దాచుకోవడం తప్ప ప్రజలు అభివృద్ధి చెందదు, రాష్ట్రం అభివృద్ధి చెందదు. ఇంత దుర్మార్గుడండి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. మరి తల్లిని చెల్లిని కూడా ఎంత దుర్మార్గంగా దూరం చేసుకున్నాడు. మరి వాళ్ళు వస్తారో రారో తెలియదు, ఇవాళ మీడియాలో చూస్తే కానీ మనకు తెలియదు. అక్కడ పులివెందుల ఇడుపులపాయ ఆ జనం వస్తారో రారో కూడా తెలియదు. ఎందుకంటే ఆ రోజు అభిమానం ఉండదు. ఆ రోజు తండ్రిని చూసి అభిమానం కానీ నీకు వేసే ఓట్లు వేసి గెలిపించి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చేస్తే
జగన్మోహన్ రెడ్డి స్వతహా అభిమానులు లేరంటారా?
అతనికి అభిమానం లేరండి. అతను ఒక దోపిడీదారుడు, ఒక దొంగ, ఒక రాక్షసుడు. వికృత శాస్త్రాలు చేయటంలో అతను ఒక మెంటల్ డిశ్చార్జెస్లో ఉంటాడు, ఎవరితో మాట్లాడు. మీడియాతో ఏ రోజున మాట్లాడటం చూశారు మీరు? మీడియా ముందు గవర్నమెంట్లో ఐదేళ్లు పరిపాలించాడు కదా, ఓడిపోయిన తర్వాత వచ్చి నేను నా ఏదో విఎములు తేడా ఈ ఏదో అన్ని మాయ మాటలుగా ఎన్ని బూటకం మాటలు చెప్తాడు తప్ప వేరేగా ఏది ఉండదు. సుహాగా మాట్లాడటం అతనికి తెలియదండి. టెన్త్కి ఎక్కువ, ఒకటో క్లాస్కి ఎక్కువ, టెన్త్కి ఒకటో క్లాస్కి ఎక్కువ, టెన్త్కి తక్కువ అతను.